Chhatrapati Shivaji. ఈ మహారాష్ట్ర మొత్తానికి Shivaji is the hero. See the whole Marathas, when you get back into the whole
Maharashtra hero Shivaji ఏమో గానీ మన మాస్టర్కి మాత్రం విలనేరా.
అదేంట్రా,
history of this state,
ఏంటేంటి మన PED Shivaji గారికి భయపడే కదరా మేడం గారిని ఎదురుగా కూర్చోబెట్టుకున్నాడు.
మన master కూడా అందగాడే కదరా.
they were warriors, and there was something in them which was
చా, మాకు తెలీదు. నీకు ఇంకా చాలా చెప్పాలి రోయ్. ఇదేంటి
more.
Pen స్ప్రింగ్ ఉంది గనక, స్ప్రింగ్ ఉంది గనక,
ఎలా వచ్చింది? మరి ఎలా వెళ్ళింది? ఎలా జంప్ అయింది?
స్ప్రింగ్ ఉంది గనక,
ఇప్పుడు ఎందుకు ఎగరలేదురా?
స్ప్రింగ్ లేదు గనక.
అంటే స్ప్రింగ్ లేకపోతే ఈ అందమైన బాడీ లోపల రిఫిల్ అన్ని దండగే కదా.
అంటే మన శ్రీరామ్ మాస్టర్కి స్ప్రింగ్ లేదన్నమాట.
ఎవడు రావాడు? ఎవడో? నువ్వా?
కాదు సార్.
నువ్వేనా? నువ్వేనా? స్ప్రింగా? స్ప్రింగ్ గురించి మాట్లాడతారా? ఎందుకు వస్తారా క్లాస్ మీరు?
ఎందుకు సార్ కొడుతున్నారు?
Out of my class.
నేను అనలే సార్, నాకు తెలియదు సార్.
ఏమన్నా చూస్తావరా? స్ప్రింగ్ ఉందా చూస్తావా నన్ను?
నేను అనలే సార్, నాకు తెలియదు sir,
Sir, he's unnecessary commenting in the class sir.
నేను అనలే సార్.
ఏమయ్యా కామెంట్ చేసావా?
Spring లేదా నీకు?
అన్నయ్యా గోబనమే గోబనమే. అన్నయ్యా, పంతులు గారు మన ఇద్దరు జాతకాలు చూసి ముహూర్తం పెట్టేశాడు అన్నయ్యా. అంటే టైం టేబుల్ ఫిక్స్ అయిపోయింది. మార్నింగ్ 9 to evening 5 నీదంట, నాదేమో ఈవినింగ్ 5 to morning 9 అంట. మరే 5 అయిపోయిందన్నయ్యా. అంటే మీ ఆవిడ మా ఆవిడ శిరీష కమాన్ యార్. గోబనమే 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 గోబనమే.
ఇప్పుడు ఏమంటారు సార్? మన కళ్ళ ముందు ఈయన పెళ్ళాన్ని తీసుకెళ్తుంటే ఈయనకు స్ప్రింగ్ లేదంటాం తప్ప.
నో సార్, నాకు కావాల్సింది రమ్ము కాదు, కొంచెం విషయం ఇవ్వండి ప్లీజ్. ఇంకేంటి సార్? సార్, కట్టుకున్న భార్య కోరుకున్న వాడితో కులుకుతుంటే ఉలుకు పలుకు లేని వాడిని నేను చావడం కన్నా ఇంకేం చేయగలను సార్? సార్ ప్లీజ్ సార్, నాకు కొంచెం విషయం ఇవ్వండి sir, please sir, please give me.
ఊరుకో sir, please please control yourself. కాలనీలో మేము ఇంతమంది ఉండగా నువ్వు బాధపడాల్సిన అవసరం ఏంటి? మేమంతా చచ్చిపోయాం అనుకున్నావా? కాలనీ కాలనీ కట్టకట్టుకుని వెళ్ళి వాడిని పంపించేసి నీ దగ్గరికి వస్తాం. పదండి రా, లేవండి.
చికెన్ టిక్కా.
పట్టండి బాబా.
చూడు మిస్టర్ శివాజీ, ఇది రెసిడెన్షియల్ కాలనీ అనుకున్నారా, రెడ్ లైట్ ఏరియా అనుకున్నారా? This is too much.
మీరు చదువుకున్నవారు, పైగా పిఈడి ఉద్యోగం వెలగబెడుతున్నవారు, ఒకళ్ళకి బుద్ధి చెప్పడం పోయి మీరే బుద్ధి లేకుండా ప్రవర్తిస్తారా?
సాని కొంపల్లో దూరినట్టు ఇళ్లలో దూరి సంసారాలు చెడగొడుతుంటే మా పరువేం కావాలి, మా కాలనీ పరువేం కావాలి?
ఏమండోయ్ మిమ్మల్ని, ఇది సంసారాలు కాపురం చేసుకునే కాలనీ. మాలాంటి పతివ్రతలు తలెత్తుకు తిరిగే ఒకే ఒక కాలనీ. అండర్స్టాండ్?
అరే ఉండవే. ఏమండి, పెళ్లికి ముందు 100 ఉండొచ్చు, పెళ్ళైన తర్వాత కూడా ఏంటండి ఇది? హస్బెండ్ అన్న తర్వాత కొంచెం రెస్పెక్ట్ ఉండాలి, ఫ్రెండ్షిప్ అన్న తర్వాత కొంచెం లిమిట్ కూడా ఉండాలి.
సార్, మేము చెప్పేదేమన్నా వినిపిస్తుందా?
వినబడింది. మనం వాగేదంతా చిరంజీవి అబీబీ పాటలాగా వినబడుతుంది.
మందులో మునిగిపోయాడు, తేలడానికి ఇంకా టైం పడుతుంది.
ఏం చేస్తాం, దిగిన తర్వాతే వద్దాం. అవసరమైతే కాలేజీకి సెలవు పెట్టైనా సరే ఈ సాక్షిని బయటపడేద్దాం. పట్టండి పట్టండి.
కామ్రేడ్స్ రండి రండి అన్నయ్యలు, మీ అందరి మాటలు బూతులు బూతుల్లాగా, నీతులు నీతుల్లాగా చక్కగా వినబడ్డాయి. నడక కలిసిన నవరాత్రి, సిగ్గుపడితే శివరాత్రి, వంపు సొంపుల యంగోత్రి, కాలు జారితే గంగోత్రి. అబేబే అబేబే అబేబే.
అయ్ బాబాయ్, అమ్మా.
చిరంజీవి పాటలా కాదు, చాలా క్లియర్ గా డీటెయిల్డ్ గా వర్డ్ టు వర్డ్ స్పష్టంగా వినబడ్డాయి. మీ అందరి మాటల కంటే మా పాలిటిక్స్ సాంబశివరావు అన్నయ్య చెప్పిన మాటలు నా మ్యాక్డల్ బ్రాండీ కంటే స్ట్రాంగ్ గా మధురంగా వినబడ్డాయి. పెళ్లికి ముందు 100 ఉంటాయి, పెళ్లి తర్వాత కూడా ఏంటండి అన్నాడు. ఇప్పుడు పెళ్లికి ముందు 100 అన్నావు, పోనీ ఓ 50 చెప్పు.
పోనో 25 చెప్పండి.
కనీసం ఒక 5-6 చెప్పండి.
అట్లీస్ట్ ఒక్కటి చెప్పు.
చెప్పడం అంటే ఎట్లా చెబుతాం, ఏదో మాట వరుసకి 100 అన్నా.
ఓ మాట వరుసకు 100, 100 మాట వరుసకు వరుసలు కలుపుతావురా. ఇప్పుడు పెళ్లికి ముందు 100 అన్నావా?
అన్నాను.
100 వద్దు, ఒక్కటి చెప్పు.
ఏదో క్యాజువల్ గా అన్నానండి.
రైట్, క్యాజువల్ గా అంటానికి నువ్వేమన్నా కాంట్రాక్ట్లు కలిపే బ్రోకర్ ఉద్యోగం చేస్తున్నావురా?
అయ్యా
అయ్యో, ఆయన కొట్టకండి, చచ్చిపోతారు.
సావకుండా ఉండాలంటే ఆ 100 ఏంటో చెప్పమనమ్మా.
వంద లేదు, ఆయన వంద లేదు, ఏదో నోరు జారన్నారండి.
కాలు జారినా పర్వాలేదు కానీ నోరు జారకూడదు.
అంటే మా ఫ్రెండ్ శ్రీరామ్ ఏదో బాధలో ఉన్నాడు కదా అని.
ఆహా, బాధలో ఉన్నాడు కదా అని పోన్లేండి, రోజు మీ ఇంట్లో ఉంటే మీకు ఇబ్బంది, మా ఇంటికి తెచ్చుకుంటామని నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారా? ఏ ఆడదాన్నైనా శీలం విషయంలో అవిటి దాన్ని చేయడం అరక్షణం పట్టదరా. మీ పెళ్ళాలకు మలేరియా వస్తే మగదోమలతో కుట్టించుకున్నారా అని దోమలను కూడా అనుమానించే మీరు నాకు నీతి చెప్పక్కర్లేదు. నాకు మీ ప్రియమైన శ్రీరామ్ మాస్టర్ గారి భార్యకి ఎలాంటి సంబంధం ఉందో చెప్పాలి. అది నిరూపించి మాట్లాడండి మాస్టరు.
ఏదో పొరపాటు అయిపోయింది, మీ ఫ్యామిలీ విషయాలు మాకు అనవసరం, మమ్మల్ని వదిలేసేయండి.
అలా అనుకున్నోళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారా?
అమ్మో,
ఆగండ్రా చెప్తా. నీతులు
ఏదవల్ల రెడీ.
మావా ఇవ్వు.
McDowell brandy
number 1.
ఎక్కడ పడితే అక్కడ మందు కొట్టడానికి, ఎవడ కనపడితే వాడిని కొట్టడానికి, ఏ ఇంట్లో పడితే ఆ ఇంట్లో దూరడానికి నువ్వేమన్నా పెద్ద దాదాని అనుకుంటున్నావురా?
ఏయ్ కల్లుడు.
వేస్ట్, ఇంకా మనం వేస్ట్. వాడితో మాట్లాడనవసరం.
మాటలనవసరం అంటున్నారు, మరి వాడితో పోయి ఫైటింగ్ చేస్తారా?
ఏం ఫైటింగ్ చేస్తామండి? 6 అడుగుల మనిషిని ఎత్తి కుదేసి చింతపండు చింతపండు చేశాడు.
మన కాలనీ అంతా కలిసి కట్టగా వెళ్ళినా వెంట్రుక ముక్కు కూడా పీకలేము. అయినా మన పంతులమే గాని పెహల్వానం కాదు కదా. ఇదిగో మాస్టారు, మీరే ఏదైనా ఐడియా ఉంటే ఆలోచించండి.
ఆలోచించేది ఏంటండి, వాడిని అలా ఊరికే వదిలిపెట్టకూడదు. వాడి మీద 420 చీటింగ్ కేసులైనా పెట్టి ఎంతవరకు తీసుకెళ్ళాలి అంతవరకు తీసుకెళ్ళాలి. 2 టౌన్ స్టేషన్ లో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఎస్ఐ రంగారావు. హలో రంగారావు.
వివాహ భోజనంబు శిరీష వంటకంబు.
లేరా.
సార్, ఏంటి సార్ ఈ దౌర్జన్యం?
నేను దౌర్జన్యం చేస్తున్నానా, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
సార్, అనవసరంగా తొందరపడుతున్నారు
తొందరపట్టవేంట్రా నీలాంటి వాడిని?
Excuse me,
yes, ఎవరు నువ్వు?
ఆమె నా wife sir.
if you don't mind inspector, ఆయన ఎందుకు తీసుకెళ్తున్నారో తెలుసుకోవచ్చా?
అతను మీ ఇంట్లో దూరి న్యూసెన్స్ చేస్తున్నాడని మీ హస్బెండ్ కేసు పెట్టాడమ్మా.
ఇతనికి నాన్ సెన్స్ న్యూసెన్స్ చేయాల్సిన అవసరం ఏంటండి? ఇతను one of my family member.
Family member అంటే మీ అన్నయ్య,
కాదు,
మీ బంధువా, అట్లీస్ట్ ఫ్రెండా?
నాన్ సెన్స్. ఎస్, ఫ్రెండే, boy friend. He is my husband, he is my boy friend.
బాయ్ ఫ్రెండా?
ఏ ఉండకూడదా? మగాడికి ఇద్దరు పెళ్ళాలున్నప్పుడు ఆడదానికి ఇద్దరు మొగుళ్ళు ఉండకూడదా? మగాడికి మాత్రమే మెయింటైన్ చేసే కెపాసిటీ ఉంటుందా? ఆడదానికి ఉండదా?
మీ ఆవిడంత ఓపెన్ గా సెటప్ గురించి స్టేట్మెంట్ ఇస్తుంటే నువ్వెందుకయ్యా కేసు పెట్టావు?
Partnership problem sir. General గా ఒక మగాడికి ఒక వైఫ్ సైడ్ కీపు ఉంటే ఎలా సవతి పోరుంటుందో, ఆడదానికి ఇద్దరు కేర్ టేకర్స్ ఉంటే ఇలాంటి పార్ట్నర్షిప్ ప్రాబ్లమే వస్తుంది. సపతి పోరు.
సారీ అమ్మా. Sorry sir.